సమాన పనికి సమాన వేతనం అడగడం తప్పులేదు. ఎందుకంటే కష్టపడే కార్మికులు వాళ్ళు కష్టపడినప్పుడు, చెమటోడ్చినప్పుడు వాళ్ళకి బాధ అనిపిస్తుంది. అరే ఏంట్రా ఈ కష్టం, నిజంగా కష్టపడిన దానికి కూడా ఫలితం లేదు. గవర్నమెంట్ ఏదైతే సుప్రీం కోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా జీతాలని అనౌన్స్ చేసిందో ఆ అనౌన్స్ చేసిన విధానం బట్టి మరి 26,000 రూపాయల జీతం ఇచ్చే తీరాలి. కానీ ఈయన మరి వీళ్ళు ఎందుకు మరి ఆ 26,000 రూపాయల జీతాన్ని నొక్కి పెడుతున్నారో? ఇప్పటి వరకు ఒక సెక్షన్కి ఏమో 13,000 రూపాయలు, మరొక సెక్షన్కి ఏమో 18,000 రూపాయలు తప్ప మరి అధికమైన జీతాన్ని మరి ఇవ్వలేని పరిస్థితిలో మరి ఎందుకు వెళ్ళిపోతున్నారు? అసలు ఎందుకు ఈ కార్మికుల యొక్క కష్టాన్ని మరి పక్కన పెడుతున్నారు? ఎందుకు ఆ యొక్క కష్టాన్ని నొక్కుతున్నారు? వారు కష్టపడిన దానికి కూడా ఫలితం లేక ఈరోజు వారు నిరసన బాట పట్టారు. వారు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకనంటే అసలు మీరు ఎందుకు సమ్మెబాట పట్టారు, సమ్మెబాట పట్టడానికి కారణం ఏంటి, అసలు ప్రధాన అంశాలు ఏంటి? అసలు
జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల ముందు పాదయాత్ర చేశారు. ఈ పాదయాత్రలో తెలుగుదేశం ప్రభుత్వం మీకు అన్యాయం చేసింది, ద్రోహం చేసింది, నేను అధికారంలోకి వస్తే న్యాయం చేస్తానని చెప్పి చెప్పాడు. ఏమిటి ఆ న్యాయం అని అంటే, మీరందరూ కాంట్రాక్ట్ కార్మికులుగా ఉన్నారు, యూజీడీ కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, మిమ్మల్ని పర్మనెంట్ చేస్తాను, అంతవరకు సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు తీర్పును అమలు చేస్తామని చెప్పి చెప్పాడు. ఈరోజు సమాన పనికి సమాన వేతనం లేదు, పర్మనెంట్ అనే మాట లేదు. 26,000 రూపాయల జీతం ఇమ్మని చెప్పి డిమాండ్ పెడితే అది కూడా ఇవ్వని పరిస్థితి. అంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని చేజెక్కించుకున్నాడు, ముఖ్యమంత్రి పదవిని చేపట్టాడు, కానీ మా కోరికలు మాత్రం ఒకటి కూడా తీరలేదు. అంటే ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కార్మికులకి ఎందుకు జీతాలు పెంచాలని చెప్పి వైసీపీ కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు. మేము చెప్పదలుచుకునే మాకు జీతం ఏం పెంచనవసరం లేదు, మీరు అండర్ గ్రౌండ్లో దిగి మీరు పనిచేయండి, మీరు పనిచేసి ఒక 2 రోజులు మీ సమ్మె అన్నాలు మీరు దిగి పనిచేయండి. పని చేసినంత కాలం, మేము సమ్మెలో ఉన్నంతకాలం మీరు పని చేసినట్టయితే మీరు ఖచ్చితంగా మాకు పర్మనెంట్ చేసినంత ఫలితం అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. అంటే నీ ఇంటి ముందు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిండిపోయి నీకేమో పైన ఓవర్ఫ్లో అయిపోతే దాన్ని భరించలేక ఏఈలకి డిఈలకి ఫోన్లు చేసి అర్జెంటుగా కార్మికుని పంపించు అని చెప్పి చెప్తున్నావే. మరి నీ ఇంటి ముందు ఒక్కరోజు భరించలేని, ఒక అరగంట కూడా భరించలేనటువంటి కంపెనీ ఈరోజు జీవితాంతం భరిస్తున్నటువంటి యూజీడీ కార్మికుల్ని ఆరోగ్యాలు పణంగా పెట్టి ప్రజల ఆరోగ్యాలు కాపాడుతున్న మాకు ఈరోజు పర్మనెంట్ ఎందుకు చేయమని చెప్పి మేము అడగదలుచుకున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి మేము 4.5 ఏళ్ళు అయ్యింది, ఇప్పటి వరకు కూడా మేము గతంలో సమ్మెలు చేసాం, ఆందోళన చేసాం, మెమోరాండాలు ఇచ్చాం, విజయవాడ వెళ్ళాం, అయినా సరే ఇదిగో అదిగో ఇదిగో అని వాయిదా వేసుకుంటూ వచ్చాడు. గత ఆగస్టులో చర్చలు జరిపినప్పుడు మేము 6 నెలల్లో మేము పర్మనెంట్ చేస్తాం, సమాన పనికి సమాన వేతనం ఇస్తాం అన్నారు. ఈరోజు పర్మనెంట్ లేదు. మేము చెప్పదలుచుకున్నది ఒకటే, ఈ రాష్ట్రంలో నువ్వు అమ్మఒడి ఇస్తున్నావు, చేయూత ఇస్తున్నావు, లేకపోతే ఇంకోటి ఇస్తావు ఇంకోటి ఇస్తావు అని యొక్క కుర్చీ నిలబెట్టుకోవడానికి ఆ పథకాలు అనేది కూడా నువ్వు అమలు చేస్తున్నావు, అది అమలు చేయాల్సిందే. కానీ ఈరోజు కష్టపడే కార్మికుడు ఎవడైతే ఉన్నాడో, శ్రమ చేసే కార్మికుడు ఎవడైతే ఉన్నాడో వాళ్ళందరికీ పర్మనెంట్ చేయాల్సిన పరిస్థితి అనేది ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి 3 లక్షల మంది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఉంటే కేవలం 6,000 మందిని పర్మనెంట్ చేసి మేము పర్మనెంట్ చేసామని చెప్పి చెప్పుకోవడం అనేది మా చెవిలో పువ్వులు పెట్టడం తప్ప ఇంకోటేం కాదు. మేము చెప్పదలుచుకున్నాం, ఈ రాష్ట్రంలో మొత్తం యూజీడీ కార్మికులందరూ కూడా స్ట్రైక్లో ఉన్నారు. వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, పర్మనెంట్ అనేది చేయాలి. ఈరోజు హెల్త్ అలవెన్స్ చాలా అత్యవసరం. హెల్త్ అలవెన్స్ వెంటనే అమలు చేయాలి. 2019 నుండి హెల్త్ అలవెన్స్ బకాయిని ఏరియర్స్ రూపంలో చెల్లించాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు వి కృష్ణారావు, సిఐటి నాయకుడు.
రైట్, కృష్ణారావు గారు ఒక మాట చెప్పండి. ఏవైతే ఇప్పుడు యూజీడీ వర్కర్లు ఉన్నారో వారు సెమీ స్కిల్డ్ అంటే అన్స్కిల్డ్ ఏవైతే స్కిల్డ్ ఉన్నాయి కదా, అంటే గవర్నమెంట్ యాక్ట్ ప్రకారంగా ఇప్పుడు వరకు వీరికి ఎందుకు జీతాలు పట్టదో, ఆ డిగ్రీలు ఎందుకు కేటాయించలేదు?
ఈరోజు వీళ్ళెవరికి సర్టిఫికేట్లు లేవని చెప్పి స్కిల్డ్ సెమీ స్కిల్డ్ జీతాలు చెల్లించలేమని చెప్పి చెప్తున్నారు. 2021 2023 ఆగస్టు నెలలో ప్రభుత్వంతో చర్చలు జరిగాయి. ప్రభుత్వం ఏం చెప్పింది, వచ్చినటువంటి పెద్దలు ఏం చెప్పారంటే వాళ్ళకి మేము ట్రైనింగ్ ఇస్తాం, వాళ్ళకి సర్టిఫికేట్లు మేమే ఇస్తాం, ఆ సర్టిఫికేట్లు ఇచ్చి మేము ఈ స్కిల్డ్ సెమీ స్కిల్డ్ అమలు చేస్తామని చెప్పి చెప్పారు. ఈరోజు ఇంజనీరింగ్ కార్మికులు ఆ రకంగానే అనేక చోట్ల ఈ స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు రాక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇంకోటి, వీళ్ళు చేసే పని చాలా రిస్క్ పని. ఈరోజు వాళ్ళకి హెల్త్ అలవెన్స్ అమలు చేయాలి. హెల్త్ అలవెన్స్ అమలు చేయాల్సినటువంటి ప్రభుత్వం హెల్త్ అలవెన్స్ అవసరం లేకపోవడం అనడం చాలా దుర్మార్గం. అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో దిగి పడిపోయి చనిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చనిపోయిన కార్మికుడికి నష్టపరిహారం రాదు. చనిపోయిన కార్మికుడికి ఈరోజు కుటుంబంలో ఒక ఉద్యోగం కూడా రాదు. అదే పర్మనెంట్ కార్మికుడు చనిపోతే వాడికి లక్షల రూపాయలు నష్టపరిహారం వస్తుంది, వాడి కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి అనేది వస్తుంది. మరి కాంట్రాక్ట్ కార్మికుడికి అదే పని చేసినప్పుడు వీడికి ఎందుకు ఇవన్నీ కూడా సౌకర్యాలు ఇంప్లిమెంట్ చేయమని చెప్పి మేము అడగదలుచుకున్నాం. అది
రైట్ అండి. అంటే క్లాప్ డ్రైవర్లకు ఏవైతే ఉన్నాయో 18,500 రూపాయలు మరి జీతం ఇవ్వాలని ప్రకటిస్తున్నారు కదా, ఇప్పుడు వరకు మీకు జీతం ఎంత ఇస్తున్నారు అసలు?
ఈరోజు 18,500 రూపాయలు జీతం ఇస్తామని చెప్పి అగ్రిమెంట్లో పొందుపరిచారు. మేము తీసుకునేటప్పుడు కూడా ఆ రకంగానే తీసుకున్నారు. అంటే వీళ్ళందరూ క్లాప్ డ్రైవర్లు అందరూ కూడా డబ్బులు లంచాలు ఇచ్చి జాయిన్ అయినటువంటి వాళ్ళు. ఓ రకంగా చెప్పాలంటే అంటే వాళ్ళు ఆ లంచాలు కూడా ఎవరు తీసుకున్నారంటే వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు, వైసీపీ కార్పొరేటర్లు వీళ్ళందరూ కూడా. ఈరోజు వాళ్ళకి 18,500 జీతం ఇవ్వాలని చెప్పి సిఐటి సంఘం పెట్టుకొని అడుగుతుంటే మేము అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు నీకు అది చెప్పలేదు కదా, 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి అన్నాం కదా అని చెప్పి చెప్తున్నారు. ఇంకోవైపున వాళ్ళ దగ్గర జాయినింగ్ అయినప్పుడే వాళ్ళ దగ్గర ఖాళీ పేపర్ల మీద సంతకాలు తీసుకున్నారు. ఎంత దుర్మార్గం అంటే ఆ సంతకాలు తీసుకోవడమే తప్పు.
మళ్ళీ ఇప్పుడేమో బ్లాక్మెయిల్ చేసి మేము సంతకం చేసి ఇచ్చావు, నువ్వు 18,500 జీతం అడిగితే నీ సంగతి తేలుస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. వాళ్ళు అగ్రిమెంట్ ప్రకారంగా ఈరోజు ప్రభుత్వ లెక్కల ప్రకారంగానే 18,500 రూపాయలు జీతం ఇవ్వాలి. ఆ రకంగా ఇవ్వకుండా ఈరోజు 13,000 రూపాయలు మన విశాఖపట్నంలో 3 రోజులు సమ్మె చేస్తే 1,500 రూపాయలు పెంచారు. అంటే 11,000ది 12,500 రూపాయల వరకు పెంచారు. అలాగే అన్ని రాష్ట్రంలో ఎక్కడ చూసినా 10,000 రూపాయల జీతమే మాత్రమే ఇస్తున్నారు. వాళ్ళకి 18,500 రూపాయల జీతం ఇవ్వాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
రైట్ అండి. అంటే పాదయాత్రలో ఏదైతే జగనన్న మరి హామీలు ఇచ్చారో హామీలు ఇప్పుడు వరకు నెరవేరలేదంటారా? నెరవేరినా సరే మీరు సమ్మెకి దిగారంటారు?
ఇప్పుడు వరకే పాదయాత్రలో ఇచ్చిన హామీలు అయితే జగన్మోహన్ రెడ్డి ఏమీ కూడా కార్మికులకి ఎవరు కూడా అమలు చేయలేదండి. కార్మికులు వ్యర్థాల్లో పనిచేసి ఈ రోజుకైనా సరే చాలా శ్రమిస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు. అయినా సరే 18,000 రూపాయలు మా ప్రతి ఒక్క కార్మికుడికి, 26,000 రూపాయలు ప్రతి ఒక్క కార్మికుడికి ఇవ్వాలి, అందరినీ కూడా పర్మనెంట్ చేయాలనేసి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాటే. మాట చెప్పను మనం తప్పనని చెప్పాడు. ఆ మాట చెప్పను మాట తప్పనని వ్యక్తి ఈరోజు మాట తప్పాడు. మాట తప్పినా సరే మా కార్మికులకు న్యాయం చేయకపోయిన వడల ప్రతి ఒక్క కార్మికుడు ఆందోళన ఇంకా ఉధృతం చేస్తామని, కార్మికులకి వెళ్తామని ఇవ్వాలని, సమాన పని సమాన వేతనం ఇవ్వాలని, కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాము. ఎన్నోసార్లు విమానాలు ఇచ్చారండి. ఇచ్చినా సరే ఈ చోటోడు చెవులో శంకుమోదినట్టుగా ఈ కార్మికులకి ఏమి ఇవ్వకపోయినా సరే వాళ్ళంతలో పని చేస్తారు, మనం ఏది చెప్తే తెస్తారనేసి ఇప్పటికొచ్చి కూడా వాళ్ళు మొండి వైఖరిని పాటిస్తున్నారు. అధికారులకు కానీ రాజకీయ నాయకులే కానీ మేము కార్మికులుగా ఒకటో చెప్పదలుచుకుంటున్నాం. ఈ రోజు కానీ కార్మికులకు కానీ న్యాయం జరగప్పని వెడల్లోని ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్మికులు కానీ, డ్రైవర్లు కానీ, పారిశుద్ధ్య కార్మిక సోదరులు కానీ, వాటర్ సప్లై సోదరులు కానీ, పార్కులు కానీ, ప్రతి ఒక్క కార్మికుడు ఈరోజు అంగన్వాడీ కార్మికులు కానీ అందరం కూడా ఆందోళన ఇంకా ఉధృతం చేసి ఈ 3 నెలల్లోనే ఓట్లు ఎలక్షన్ వస్తుంది. మేము ఓటు వేయకుండా నువ్వు గెలిచావని అడుగుతున్నాము జగన్మోహన్ రెడ్డిని. అయినా సరే మళ్ళీ ఓటు వేయాలనుకుంటే మా కార్మికులకి అందరికీ న్యాయం చెయ్యాలి, న్యాయం చేసే వరకు పోరాడతామని ఈ మీడియా ద్వారాగా కార్మికులందరం కూడా సిఐటి ద్వారా కోరుకుంటున్నాము.
రైట్ అండి. అంటే ఇప్పుడు వరకు మున్సిపాలిటీ కార్మికులకు అవుట్సోర్సింగ్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు వరకు పర్మనెంట్ చేయలేదు, దాన్ని ఎలా చూడొచ్చు అన్నారు?
మున్సిపాలిటీ కార్మికులకి ఇప్పటి వరకు పర్మిట్లు చేస్తామని చెప్పి మా కార్మిక సోదరులు కుక్కలు చచ్చిపోయినా లేకపోతే వ్యర్థాలు అక్కడ వెళ్ళేసిన ఈ చేతులతోని ఎత్తుతారు. ఎత్తినా సరే చెత్తలు మురికిపోయి ఆ కంపుకు భరించలేక కరోనా టైంలో ఎంత సేవలు చేశామండి. మీ కాలు కడిగి నెత్తిలు చల్లుకున్నా సరే మాకు ఇది జరగదని చెప్పారు ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. అలాంటిది సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పు కూడా దీన్ని గౌరవించట్లేదు. కానీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా ప్రతి ఒక్క కార్మికుడికి న్యాయం చేస్తామన్నారు, న్యాయం చేయలేదు. ఇది చాలా దుర్మార్గము, చాలా అన్యాయం చేస్తాను కార్మికులకి అందరికీ. ఈరోజు మేము సిఐటియుగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి రేపు పరిపాలన చేయాలంటే మాకు న్యాయం చేయాలి, లేకపోతే ఆయనకు ఉద్యోగం ఇచ్చిన కార్మికులు, ప్రజలు ఈ ఉద్యోగం ఓడబీకేస్తామని మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
రైట్ అండి. అంటే పర్మనెంట్ ఉద్యోగులకి ఇప్పటి వరకు సిపిఎస్ రద్దు, రెండోది ఏంటంటే ఏదైతే పెన్షన్ ఇప్పటి వరకు అమలు చేయలేదు, దాన్ని ఎలా చూడొచ్చు?
సిపిఎస్ రద్దు అనేది గత గవర్నమెంట్ టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చేయలేదు కాబట్టి నేను కంపల్సరిగా నా ప్రభుత్వం వస్తే చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అలాగే అది కూడా అప్పటి వరకు పర్మనెంట్ వాళ్ళు కూడా అన్యాయం చేయడం జరిగింది. పర్మనెంట్ వాళ్ళు కూడా రాబోయే టైంలో కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే దాన్ని నిరసన ధర్నాకు దిగారో అదే సందర్భంగా 5వ తారీఖు నుంచి కూడా వాళ్ళు కూడా దిగుతామని చెప్పి తెలియజేయడం జరిగింది.
రైట్. ఇప్పుడు వరకు పెండింగ్ సమస్యలు ఏమైనా ఉన్నాయా మీకు ఇప్పటి వరకైనా?
ఇప్పుడు వరకు డిఏలు కానీ, అలాగే ఇంకా రావాల్సిన హెల్త్ అలవెన్స్ కానీ, ఆ తర్వాత కార్మికులకి ఎవరైతే చనిపోయారో ఆ కార్మికుల ప్లేస్లో కూడా కార్మికులు వేసుకోకుండా ప్రైవేట్ కార్పొరేట్ల ద్వారా పిల్లలందరినీ 350 మందిని కార్పొరేట్లు డబ్బులు వందలకి డబ్బులకి 3 లక్షలు 4 లక్షలు డబ్బులు తీసుకొని బయట కార్మికులందరినీ తీసుకొచ్చి చేయడం జరిగింది. మా కార్మికులు ఎవరైతే మా కార్మికులు చనిపోయారో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత రిటైర్మెంట్ ప్లేస్ తీసుకున్నారో ఆ స్థానంలో మా పిల్లలు ఇప్పుడు వచ్చి కూడా 483 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ పోస్టులు అవి ఫిలప్ చేయకుండా ఏదైతే కార్పొరేట్ దారీగా మనుషులు ఉన్నారో, మేరు ద్వారాగా మనుషులు ఉన్నారో వాళ్ళకైతే వారసత్వాలు అవసరం లేదు, వాళ్ళకైతే ఒక కరపత్రం కూడా అవసరం లేదు, ఆధార్ కార్డు అవసరం లేదు. ఆడి తండ్రి కొడుకని చూడకుండా ఆ ఉద్యోగాలు ఎలాగేస్తారంటే ఒక్కొక్క వ్యక్తి దగ్గర 3 లక్షల నుంచి 4 లక్షల వరకు తీసుకొని వాళ్ళు వేయడం జరుగుతుంది. మా కార్మికులు ఈరోజు ఎవరైతే రిటైర్మెంట్ అయిపోయారో ఆ కార్మికులు ఈ రోజు ఆర్కా బీచ్లో చెత్తలు ఏరుకొని ఆ ఇంటిని నివసిస్తున్నారు, ఆ ఇంటిని పోషిస్తున్నారు. ఈ ఏంటంది జగన్మోహన్ రెడ్డి తెలుసుకొని ఏదైతే కార్మికులు ఇంతవరకు పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళు చనిపోయినంత వరకు రిటైర్మెంట్ లేదు కాంట్రాక్ట్ కార్మికులకి. అలాంటిది గవర్నమెంట్ వచ్చిన తర్వాత రిటైర్మెంట్ అని ఇచ్చిన తర్వాత మమ్మల్ని వేసుకోవాలని చెప్పి కౌన్సిల్లో కూడా తీర్మానం ఉంది. ఆ తీర్మానం ఎక్కడి దాకా ఈ వైసీపీ కార్పొరేట్లు పెట్టారని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ ఎమ్మెల్యేలు కానీ ఈ కార్పొరేట్లు కానీ ఎవరైతే బయటని ప్రజలు ఉన్నారో ఆ ప్రజలకు మబ్బు పెట్టి ఈ ఉద్యోగాలు అమ్ముకొని ఈ ఉద్యోగాలు అందరినీ వాళ్ళు వేసుకుంటున్నారు తప్ప మా కార్మికుల పిల్లలు మాత్రం ఇప్పుడు వరకు వేసుకున్న పాపాను పోలేదు కామ్రేడ్.
రైట్ అండి. అయితే మీ యొక్క కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరైనా ఒకరు చనిపోయినా లేదంటే సిక్ అయిపోయినా వారి యొక్క ఉద్యోగాలు అంటే వారి యొక్క వారసత్వానికి ఇవ్వాలంటారు, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు దేన్ని మేము ఖండించింది ఏంటంటే ఎవరైతే ఇప్పుడు గత కొన్ని ఏళ్ళ సంవత్సరాలు ఇప్పుడు కార్మికులు కూడా రిటైర్మెంట్ అయిపోయారంటే 60 సంవత్సరాలు వస్తే కదా మీరు రిటైర్మెంట్ చేస్తారు. 60 సంవత్సరాలు ఈ పబ్లిక్ సర్వీస్ చేసి ఒక్కొక్కరు కళ్ళల్లో రక్తం సుక్కు అనేది లేదు. వాళ్ళ కళ్ళల్లో చూడకుండా చూసింది ఏంటంటే వాళ్ళ ఆరోగ్యాలు కూడా పాడైపోయాయి. ఆరోగ్యాలు బ్లడ్ క్యాన్సర్ కానీ, రొమ్ము క్యాన్సర్ కానీ, కిడ్నీలు ఫెయిల్ కానీ అయిపోయి కొందరు కార్మికులు చనిపోవడం జరుగుతుంది. అలాగే ఏదైతే విశాఖపట్నం జిల్లా ఉందో ఆ జిల్లా చూస్తే ఇప్పుడు ప్రజలు ఎక్కువైపోయారు, ఇష్టార్థం కూడా పెరిగిపోతుంది. ఇక్కడే ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాబోయే టైంలో సీఎం కూడా ఇక్కడే ఉంటా అంటున్నారు. అప్పుడు ఏదైతే చిన్న మున్సిపాలిటీ ఉంటే అప్పుడు ఉన్న కార్మికులు ఇప్పటికే 5,300 మంది అప్పుడు ఉండేవారు. ఇప్పుడు చూసుకొస్తే 3,600 మంది కార్మికులు ఉన్నారు. చనిపోయిన కార్మికుల స్పేస్లో కార్మికులు లేకుండా వీళ్ళే కాంట్రాక్ట్లుగా ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పాడు, నేను వస్తే కాంట్రాక్ట్ వస్తాను ఉండదు, కాంట్రాక్ట్ల కంటే నేను ఇవ్వనని చెప్పి అన్నారు. ఇప్పుడు మీ కార్పొరేట్ల ఎమ్మెల్యే చేసిన పని ఏంటని మేము ఖండిస్తున్నాం. ఇప్పుడు మేము అడగవలసింది ఏంటంటే ఒకటే అడుగుతున్నాం, మేము అడగవలసింది ఏదైతే కార్మికులు చనిపోయారో, ఏదైతే కార్మికులు సిక్ అయిపోయారో వాళ్ళ ప్లేస్లో ఆ కార్మికులు వేసి మీరు చెప్పే మాట మీరు నిలబెట్టుకుంటారని చెప్పి సిఐటి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
రైట్, మరి పరిస్థితి అయితే ఇది సతీష్. ఎందుకనంటే మరి వాళ్ళు అడుగుతున్నది ఒకటే, ఆ రోజు జగనన్న పాదయాత్రలో అంటే అసెంబ్లీ సాక్షిగా ఏదైతే వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానం ఇప్పటి వరకు నెరవేరకపోవడం బాధాకరమని, మరి అలాగే ఏదైతే మున్సిపల్ కార్మికులు అవుట్ సోర్సింగ్ మరి కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని అడుగుతున్నారు. మరి లేదు కొంత కోరికలు అయితే అంటే అడుగుతున్నట్టు ఇక్కడ ఏం కనబడట్లేదు. రెండోది ఏంటంటే సమాన పనికి సమాన జీతం ఇవ్వాలని, మూడోది ఏంటంటే నీటి సరఫరా యూటీడీ కార్మికులకు స్కిల్డ్ అండ్ సెమీ స్కిల్డ్ అంటే వారి యొక్క డిజిగ్నేషన్ ప్రకారంగా వారికి శాలరీలు ఇవ్వాలని, మరి నాలుగోది ఏంటంటే ఏదైతే 18,500 రూపాయల జీతం ఉందో దాన్ని 26,000 రూపాయలకు మరి పెంచాలని, ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చిందో ఆ గైడ్ లైన్స్ ప్రకారంగా మా కార్మికులకి న్యాయం చేయమని అడుగుతున్నారు. ఐదో అంశంగా ఏదైతే వెటర్నరీ అలాగే యూజీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా హెల్త్ అలవెన్స్లు, హెల్త్ అలవెన్స్లు ఇవ్వాలని మరి వారు కోరుతున్నారు. లేదంటే రేపు 26వ తారీఖున సమ్మెకు మేము కంపల్సరీ దిగుతామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో CTV news Vizag, Venugopal.